జగన్ ని చూడటానికి ఎందుకని జనాలు ఎంత తండోపతండాలుగా వస్తున్నారు?
మా సింగవాణి నియోజకవర్గం కాన్స్టిట్యూషన్ లోలూరు పంచాయతీ. మేము
ఎందుకు జనాలు జగన్ ని చూడటానికి ఎంతమంది వస్తున్నారు?
జగన్ అంటే మేలు చేస్తాడని, పథకాలన్నీ బాగా ఇస్తాడు, అందరికీ అమౌంట్లు ఇస్తాడు, డబ్బులు అకౌంట్కి వేస్తాడని జగన్ అభిమానంతో వచ్చేసినాడు.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇస్తున్నారుగా మరి.
చంద్రబాబు ఏంది ఇచ్చినాడు? ఇలా ఇస్తాడు, 10 రూపాయలు ఇస్తాడు, 20 రూపాయలు దోచుకుంటాడు. గ్యాస్ అన్నాడు, గ్యాస్ లేదు. మాకు 5 సిలిండర్లు ఉంటే 5 సిలిండర్లు 1 రూపాయి కూడా ఇంతవరకు పడలే మాకు. ఇంకా మా ఇంట్లో అమ్మ కూడా అవి లేవు. ఇంకా బస్సు అంటారా, బస్సు నిన్న కసాపురం అంటే మా భార్య తొక్కిసలాటలో శ్వాస వచ్చి పడిపోయింది, కసాపురం పోయింది. అట్లా పథకాలు ఇవన్నీ పెట్టి ఇట్లా అధ్వానం చేస్తారు, సోమరిపోతులు చేస్తున్నారు.
మేము పెట్టే పథకాల వల్లే స్టేట్ డెవలప్ అవుతుంది అంటున్నారే చంద్రబాబు.
ఏ డెవలప్మెంట్ ఇప్పుడు ఎన్ని అప్పులు చేసినాడు, ఏం కదా, ఎంత జనం వచ్చినారు మీరు చూసినారు కదా. జగన్ అభిమానం ఉందా? చంద్రబాబు నరేంద్ర మోడీ పుట్టపర్తికి వచ్చినాడు, ఏమన్నా ఈ జనాలు వచ్చినారా? ఇంత చూసినారా మీరు? ఈ జనాలు అడుగుతున్నా నేను, పుట్టపర్తికి వచ్చినారు మేము నరేంద్ర మోడీ, ఏమన్నా ఈ జనాభాలు ఈ తొసిలాట పని జరిగినాయా? జరగలేదు కదా. మళ్ళీ నరేంద్ర మోడీ కేంద్రంలో ప్రధానమంత్రి 3 సార్లు, ఇప్పుడు ఎందుకు ఆ జనాలు లేరు అతనికి? అది జగన్ అభిమానం.
అని మేము పోగేయట్లేదు, జగన్ అయితే పోగేస్తున్నాడు, డబ్బులు ఇచ్చి రప్పించుకుంటున్నాడు అని వాళ్ళు విమర్శిస్తున్నారు.
జగన్ 10 రూపాయలు మేమే ఊరికి మా కాన్స్ట్రక్షన్ లో ఊరికి మందు బిర్యానీ ఇచ్చి మేమే తొలకొచ్చుకొని పిలిపిస్తున్నాం జనాలు.
ఏంటో
ఎవరు 1 రూపాయి ఎవరు ఎందుకు వాళ్ళు పెట్టుకొని వస్తున్నారు, లేని వాళ్ళని కూడా తొలకొచ్చుకుంటారు, వాళ్ళే వస్తారు, అభిమానంతో వస్తారు.
జనాలు జగన్ మీద అభిమానం పెరిగిందా తగ్గిపోయిందా?
పెరిగింది, ఫుల్ పెరిగింది, పెరిగింది. ఇంకా రోజు రోజుకి ఇంకా పెరుగుతుంది జనాలు. వచ్చే 2029లో జగన్ సీఎం గ్యారంటీ పక్కా.
జగనే
అదైతే
నెక్స్ట్ చంద్రబాబే, ఆ నెక్స్ట్ కూడా చంద్రబాబే రావాలని పవన్ కళ్యాణ్ అంటున్నాడే.
పవన్ కళ్యాణ్కి ఏదో వచ్చిన ఈఎంఎల్ పార్టీతో వచ్చినాడు, 1,00,000 మెజారిటీ అన్నాడు, 2 సార్లు నిలబెట్టి 2 సార్లు ఏం లేదు. ఇప్పుడు ఏదో ఈఎంఎల్ పార్టీతో గెలిచినాడు. నెక్స్ట్ పిఠాపురంలో చెప్తారు, బుద్ధి చెప్తారు అతనికి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి బుద్ధి చెప్తారు.
ఏం అంత వ్యతిరేకత వచ్చేసిందా?
అవు, పథకాలు ఏమి లేవు, జనాల దగ్గర డబ్బులు లేవు, అది జరుగుతుంది.
పథకాలు ఇస్తే అప్పుల పాలైపోతామని అన్నారే రాష్ట్రం.
పథకాలు అప్పుల పాలంటే అప్పులు ఏం తీసుకోలే, వాళ్ళతో అప్పులు తీసుకుంటా అంటే అప్పులు అవుతారు. గవర్నమెంట్ అభివృద్ధి చెంది పథకాలు ఇస్తా అంటే బాగుంది.
వీళ్ళు పథకాలు ఇవ్వకుండా ఏం చేస్తున్నారు డబ్బులు?
అదే 10 రూపాయలు చూపించి 20 రూపాయలు దోచుకుంటారు అంటున్నా కదా. 10 రూపాయలు చూపిస్తున్నారు రాసి, ఆ పథకం ఈ పథకం. అమ్మఒడి 100 మంది పడింది, 50 మంది పడింది.
మరి జగన్ అయితే ఏం చేశాడు?
ఆటోలు 6 లక్షల ఆటోలు ఉంటే 1.5 లక్షల మందికి పడినాయి, 4.5 లక్షలు పడలే. అదే ఊరు చెప్తారు.
సరే, జగన్ గత 5 సంవత్సరాలు ఏం చేశారు అసలు?
5 సంవత్సరాలు అమ్మఒడి అంట, స్కూళ్ళు అని చేసినాడు, అభివృద్ధి అయితే చేసినాడు.
అవి జనాలకు ఉపయోగపడినాయా?
జనాలు ఉపయోగపడి కాకపోతే డబ్బులు ఎవరి దగ్గర పుట్టినాయి, ఏదో అప్పు కూడా పుట్టడం లే. ఈ ప్రభుత్వంలో అప్పు కూడా పుట్టడం లే. రైతులు గిట్టుబాటు ధర లేదు, వర్షాలు వచ్చి అన్ని దెబ్బతిన్నాయి. ఏం శని
మరి మాది మంచి ప్రభుత్వం, సూపర్ 6 ఇట్టు కొట్టేసాము అని అంటారేంటి చంద్రబాబు?
సూపర్ 7 ఆర్భాటం చేసుకుంటారు, గుర్తింపు పొందుతున్నారు అంతే.